కాపుల్లో ఆలోచన రేకెత్తిస్తున్న జోగయ్య లేఖ. పవన్‌పై ప్యాకేజీ ఆరోపణలు నిజమనిపిస్తున్నాయి. జనసేనను టీడీపీలో విలీనం చేసేలా కనిపిస్తుంది. ఉపేక్షిస్తే లాభం లేదు, మనం గలం విప్పాలి. కాపులు ఉనికిని చాటాలంటూ లేఖ. మొన్న అధికారంలోకి వస్తే సీఎం పదవి చంద్రబాబుకే అన్న నారా లోకేష్ మరోసారి తన మనసులో మాట బయటపెట్టారు. ఒకవేళ ఈసారి టీడీపీ అధికారంలోకి వస్తే డిప్యూటీ సీఎం పదవికి పవన్ ను ఇస్తారా అన్న ప్రశ్నకు ఆ పదవి ఎవరికి ఇవ్వాలన్నది మా చంద్రబాబు పాలిబ్యూరో నిర్ణయిస్తుందని తేల్చి చెప్పారు నారా లోకేష్. ఇన్నాళ్లు సీఎం సీఎం అని అరిచిన జన సైనికులు ఆయనకు మద్దతిచ్చి కాపు నాయకులు కూడా ఏం చేయాలన్నది తేల్చుకోవాల్సిన సమయం ఉంది. అందుకే నారా లోకేష్ వ్యాఖ్యలపై ఇప్పటి వరకు పవన్ ను సమర్థిస్తున్న కాపు సంక్షేమ సేన వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు, మాజీ మంత్రి chegondi harirama jogaiah మరోసారి పవన్ కు లేఖాస్త్రం సంధించారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న సామాజిక పరిణామాలు బాధ కలిగిస్తున్నాయి. ఈ పరిణామాలు కాపు సామాజిక వర్గ ఉనికిని ముప్పు తెచ్చేలా, మున్ముందు మనల్ని మరింత ఆత్మరక్షణలో పడేసేలా ఉన్నాయి తప్ప కాపులకు ఏమాత్రం మేలు చేసేలా లేవు. ఇన్నాళ్లు లెక్క వేరు, ఇక నుంచి లెక్క వేరు. ఇప్పుడు మరోసారి చంద్రబాబు చేతిలో మోసపోవడానికి కాపులు సిద్ధంగా లేరు. కాపులకు అండగా నిలబడతానని భావించిన పవన్ చంద్రబాబు పంచన చేరి కాపుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడు. కాపు సామాజిక వర్గానికి పవన్ ఏదో చేస్తాడని నమ్ముతూ వచ్చాం. కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆయనపై వస్తున్న ప్యాకేజ్ ఆరోపణలు నిజమనిపిస్తున్నాయి. పొత్తుతో ఉన్న పార్టీని సంప్రదించకుండా నారా లోకేష్ సీఎం అభ్యర్థి చంద్రబాబు అని ఎలా ప్రకటిస్తారు? బాబు అనుమతి లేకుండానే ఆయన ఈ ప్రకటన చేశారా? కాపుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి బాబు చేస్తున్న కుట్ర ఇది. ఈ విషయంపై బహిరంగంగా లేఖ రాసిన పవన్ కళ్యాణ్ గాని నాదెండ్ల మనోహర్ గాని ఇప్పటి వరకు స్పందించలేదు. ఇది కాపులు ఆలోచించుకోవాల్సిన సమయం. పవన్ వైఖరి చూస్తుంటే జనసేనను టీడీపీలోకి విలీనం చేసేలా ఉంది. ఇక మనం ఉపేక్షిస్తే లాభం లేదు. ఇక మనం గలం విప్పాలి, మన గొంతు వినిపించాలి, పిడికిలి బిగించాలి, ఉనికిని కాపాడుకోవాలి, అధికారంలో మన వాటా మన తీసుకోవాలి అంటూ harirama jogaiah కాపులకు లేఖ రాశారు. harirama jogaiah ఇలా లేఖాస్త్రాలు సంధిస్తున్న పవన్ కళ్యాణ్ గాని నాదెండ్ల మనోహర్ గాని జనసేన తరపున మరెవరు కూడా స్పందించడం లేదు. అంటే జోగయ్య లేవనెత్తిన అంశాలు వాస్తవమేనని జన సైనికులు కూడా నమ్ముతున్నారు. ఈ వ్యవహారంపై జనసేనలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.